హరివర్ధన్ రావుని బంధించిన దేవుడమ్మ రౌడీలతో బాగా కొట్టిస్తుంది. ఇక తన దగ్గరకు వచ్చి తన ఎదురుగా కూర్చొని జాలిగా, మిమ్మల్ని చూస్తే చాలా బాధగా ఉంది, ఏసీ కారులో ఇంటికి పంపించేస్తాము, ఈ కేసు నుంచి తప్పుకోమని చాలా గౌరవంగా చెప్పాం. అయినా మీరు మా మాట వినకుండా మొండికేసి అనవసరంగా దెబ్బలు తిన్నారు. దెబ్బలు తినిన తర్వాత అయినా ఎవరికైనా భయం వస్తుంది. ఆ భయంలో చెప్పిన మాట వింటారు. మీకు కూడా ఈ పాటికి ప్రాణాల మీద తీపి బ్రతకాలి అన్న ఆశ మొదలయ్యే ఉంటాయి. మిమ్మల్ని కొట్టిన దెబ్బల వల్ల మీరు ఈ పాటికే దారిలోకి వచ్చేసి నా కొడుకు విషయంలో జోక్యం చేసుకోకూడదు అనే నిర్ణయానికి వచ్చింటారు. నాకు ఆ విషయం తెలుసు. బాగా దెబ్బలు తిని అలసిపోయినట్టున్నారు, భోజనం చేయండి. కడుపు నిండా తినేసి నా కొడుకు కేసు విషయంలో పట్టించుకోనని, డ్రాప్ అయిపోతున్నానని, కోర్టులో రాజముద్ర గుద్దినట్టు ఈ కేసు విషయం జోలికి రానని స్ట్రాంగ్గా చెప్పేసేయండి అని భోజనం తన చేతికి ఇవ్వబోతూ ఉంటుంది. ఇక హరివర్ధన్ రావు చాలా కోపంగా ఆ భోజనాన్ని విసిరేసి నేలకేసి కొడతాడు. ఇక వెంటనే దేవుడమ్మ చాలా కోపంగా కర్ర తీసుకొని తనని కొట్టడానికి కర్ర పైకెత్తి ఇక కోపాన్ని ఆపుకొని ఆ కర్రని కింద పడేస్తుంది. ఇక హరివర్ధన్ రావు అయితే, నేను నా ప్రాణాలకి ఇలాంటి దెబ్బలకి భయపడిపోయి నువ్వు చెప్పినట్టు చేస్తాననుకుంటున్నావేమో, నీ కొడుకు కేసు విషయంలో వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసిన నీ కొడుక్కి శిక్ష అనుభవించేలాగా చేసి తీరుతాను, జైలుకు పంపే తీరుతాను. నా ప్రాణాలు తీసినా సరే ఇదే జరిగి తీరుతుంది. నేను చేయాలనుకున్న న్యాయాన్ని చేసే తీరుతాను, మీరు ఏం చేయలేరు అని చాలా కాన్ఫిడెంట్గా చెప్తూ ఉంటాడు. ఇక దేవుడమ్మ కోపంతో రగిలిపోతూ, జడ్జి గారికి చావు భయాన్ని చూపించండిరా, ప్రాణభయంతో మన దారిలోకి వస్తాడు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక రౌడీలు హరివర్ధనరావుని ఎంత కొట్టినా కేసు నుంచి తప్పుకోనని మొండికేసి చెప్తూ ఉంటాడు. ఇక కాసేపు తర్వాత దేవుడమ్మ హరివర్ధనరావు దగ్గరికి వచ్చి కోపంగా, నీతో మాట్లాడడం, చెప్పడం, భయపెట్టడం అన్నీ అయిపోయినాయి. ఇక ఫైనల్గా ఒక్కటే మిగిలింది, ఈ కేసు నుంచి తప్పుకుంటారా లేక చచ్చిపోతారా అని బెదిరిస్తూ అడుగుతూ ఉంటుంది. ఇక హరివర్ధన్ రావు అయితే అంతే స్థిరంగా నీ కొడుకుని జైలుకి పంపించే తీరుతాను అని చెప్తూ ఉంటాడు. ఇక దేవుడమ్మ కోపంగా అయితే ఇతన్ని చంపేయండిరా అని చెప్పేసి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక రౌడీలైతే హరివర్ధన్ రావుని చంపడానికి కత్తి తీసుకొని పైకెత్తి మెడ మీద వేయబోతూ ఉంటారు. ఇక హరివర్ధన్ రావు అయితే చాలా భయపడిపోతూ ఉంటాడు. ఇక అంతలో పెద్ద కర్ర వచ్చి రౌడీ చేతికి తగిలి అతని చేతిలో ఉన్న కత్తి కింద పడిపోతుంది. ఇక దేవ అక్కడికి వస్తూ, నేనుండగా తనని చంపడం అంత ఈజీ అనుకుంటున్నారా అని గట్టిగా అరుస్తూ వస్తూ ఉంటాడు. ఇక దేవాన్ని చూడగానే హరివర్ధన్ ఒక్కసారిగా షాక్ అయిపోతూ అలాగే చూస్తూ ఉంటాడు. ఇక రౌడీలు దేవాని హరివర్ధన్ రావు దగ్గరికి రానీయకుండా కొడుతూ ఉంటారు. ఇక దేవా కూడా ఆ రౌడీలందరినీ ఎదుర్కొంటూ హరివర్ధన్ రావు దగ్గరికి వెళ్ళనీయకుండా వాళ్ళని కొడుతూ ఉంటాడు. ఇక అంతలో ఒక రౌడీ కత్తి తీసుకుని ఆల్మోస్ట్ హరివర్ధన్ రావు మెడ దగ్గరికి తీసుకుని వచ్చేస్తాడు. ఇక వెంటనే దేవ పరిగెత్తుకుంటూ వచ్చి ఆ కత్తిని హరివర్ధన్ రావు మెడ దగ్గరికి వెళ్ళనీయకుండా గట్టిగా అతని చేతిని అతని చేతిలో ఉన్న కత్తిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక హరివర్ధన్ రావు ఒక్కసారిగా షాక్ అయిపోతూ అలాగే దేవా వంక చూస్తూ ఉంటాడు. ఇక దేవ ఆ రౌడీని హరివర్ధన్ రావుని చంపనీయకుండా దగ్గరికి రానీయకుండా కొట్టడంతో అతను దూరంగా వెళ్ళి కింద పడిపోతాడు. ఇక హరివర్ధన్ రావు అయితే దేవ అంత రిస్క్ తీసుకొని తన ప్రాణాలకు తెగించి తనని కాపాడుతూ ఉండడంతో ఆశ్చర్యపోతూ అలాగే దేవా వంక చూస్తూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.